నాకైతే ఈ కాలం ఇలానే ఆగిపోతే బాగుండు అనిపిస్తుంది. ఈ మంచి తరుణం, ఆ పాట కూడా విందాం. నీ ఇది ఇప్పుడు పాటే, అది అప్పుడు కూడా పాడు. నేను వెళ్ళే మార్గం పాడతావా? నేను నేను ఈ పాటలకి వాయిద్యాలు వాయించేటువంటి వాయిద్యకులు కూడా అదృష్టవంతులే. అది మీకు అరుదైన అవకాశం, దేవుడిచ్చిన ధన్యత. ఎంతోమంది ప్లేయర్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి దక్కని అవకాశం ఇది. ఒక తరం తరం దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాల పాటు మారుమ్రోగినటువంటి ఎంతోమంది హృదయాలను ఆదరించి సేద తీర్చి దేవునికి మళ్ళా కనెక్ట్ చేసినటువంటి అపురూప గీతాలు ఇవి. దాని గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మీలో ఎంతమందికి ఈ పాటల విలువ తెలుసు? మీరు నిజంగా సంతోషిస్తున్నారా, లేకపోతే ఇంకా చాలా అనిపిస్తుందా? ఆనంద్ పాష గారు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన పాడాడు ఈ పాట, నెల్లూరు.
ఆ నెల్లూరు ఆయన, నేను కాదు, నేను కాదు.
ఎంతమంది సంతోషంగా ఉన్నారండి? చేతులెత్తి స్తోత్రాలు చెప్పండి. నిజంగా మీరు సంతోషంగా ఉన్నారా లేదా? విందామా లేదా పాటలో? వినాలా? ఈరోజు అదే కార్యక్రమం.
మీ చేతికి దేవుడు నన్నట్ట అప్పగించు. సియోనులో స్థిరమైన పునాది నీవు, సియోనులో స్థిరమైన పునాది నీ మీదే నా జీవితము అమర్చుచున్నావు, నీ మీదే.